పవన్ పై పోటీ చేస్తున్న vanga geetha రాజకీయ ప్రస్థానం ఇదే. స్వయంగా వెల్లడించిన vanga geetha. ఏపీలో మే పదమూడున అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు జరగనుండగా అందరి దృష్టి పిఠాపురం నియోజకవర్గంపైనే ఉంది. జనసేనాని pawan kalyan పిఠాపురం అసెంబ్లీ స్థానం నుండి పోటీ చేస్తుండడమే అందుకు కారణం. ఈ నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థిగా mp vanga geetha బరిలో దిగుతున్నారు. అయితే pawan kalyan మాట్లాడుతూ ఈ ఎన్నికలు అయిపోయాక vanga geetha జనసేన పార్టీలోకి వస్తారని వ్యాఖ్యానించారు. ఆమెను రాజకీయాల్లోకి తీసుకొచ్చిందే తామని అన్నారు. దీనిపై vanga geetha స్పందించారు. స్వయంగా తన రాజకీయ ప్రస్థానాన్ని వివరించారు. తాను రాజకీయాల్లోకి వచ్చింది రెండు వేల తొమ్మిదిలో కాదని, తాను డిగ్రీ ప్రథమ సంవత్సరం చదువుతున్నప్పటి నుండే రాజకీయాల్లో ఉన్నానని తెలిపారు. విద్యార్థి రాజకీయ నేతగా ప్రస్థానం ప్రారంభించానని, స్కూలు స్థాయి నుండే తనకు సేవ అంటే ఇష్టమని, ప్రజల్లో ఉండటం అంటే ఇష్టమని చెప్పారు. స్కూల్లో కూడా చీపురు పట్టుకొని ఊడ్చేదానని vanga geetha వెల్లడించారు. ఎన్ఎస్ఎస్లో బెస్ట్ వర్కర్ని అని, ఎన్ఎస్ఎస్లో బెస్ట్ వర్కర్ని అని, ఎన్సీసీలో బెస్ట్ క్యాండిడేట్ని అని వివరించారు. రెండు వేల తొమ్మిదిలో అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు ప్రజారాజ్యం తరఫున నాకు అవకాశం ఇచ్చినప్పటికే నేను రాజ్యసభ సభ్యురాలనన్నారు. ఈ విషయం అల్లు అరవింద్ గారికి అందరికీ తెలుసని, జిల్లా పరిషత్ చైర్మన్గా చేశానని, ఆ తర్వాత రాజ్యసభ సభ్యురాలనయ్యానన్నారు. రెండు వేల ఆరులో రాజ్యసభకు వెళ్లానని, రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీలో చేరానని vanga geetha తెలిపారు. సోదరుడు పవన్ కళ్యాణ్ను నేనేమీ తప్పుపట్టడం లేదని, ఇది రాజకీయ రంగం, పబ్లిక్లో మాట్లాడేటప్పుడు అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాతే మాట్లాడాలన్నారు. తాను సీనియర్ రాజకీయ నాయకురాలినే అయినప్పటికీ మా పార్టీలోకి వచ్చేయండి అని ఆయనను ఆహ్వానించలేను. అలా ఒకరిని పార్టీలోకి ఆహ్వానించడం కరెక్ట్ కాదని, మా పార్టీ తరఫున, మా జగన్ గారి తరఫున తాను పోటీ చేస్తున్నానని, పిఠాపురంలో ఖచ్చితంగా గెలుపు నాదేనని ధీమా వ్యక్తం చేశారు.